ప్రపంచంలో కాలుష్యం రోజురోజుకు అధికమయ్యి ప్రజలు ప్రాణాలకు ముప్పు వాటిల్లుతున్నదని, అట్టి ముప్పు నివారణ భావితరాల శ్రేయస్సు కొరకు ప్రతి ఒక్కరూ మొక్కలు నాటి పర్యావరణాన్ని పరిరక్షించుటకు గాను విధిగా మొక్కలు నాటి వాటిని సంరక్షించాలని సూర్యాపేట జిల్లా కలెక్టర్ తేజస్ నందలాల్ పవార్ అన్నారు.
ప్రపంచంలో కాలుష్యం రోజురోజుకు అధికమై ప్రజల ప్రాణాలకు ముప్పు వాటిల్లుతున్నదని, అట్టి ముప్పు నివారణ భావితరాల శ్రేయస్సు కొరకు ప్రతి ఒక్కరూ మొక్కలు నాటి పర్యావరణాన్ని పరిరక్షించుటకు గాను విధిగా మొక్కలు నాటి వాటిని సంరక్షించాలని సూర్యాపేట జిల్లా కలెక్టర్ తేజస్ నందలాల్ పవార్ అన్నారు. జూన్ ఐదు పర్యావరణ దినోత్సవాన్ని పురస్కరించుకుని సూర్యాపేట పట్టణంలోని పుల్లారెడ్డి చెరువు పక్కన అమృత్ పథకం ఉమెన్ ఫర్ ట్రీ కార్యక్రమంలో భాగంగా నిర్వహించిన మొక్కలు నాటే కార్యక్రమంలో పాల్గొని మొక్కలు నాటారు. ఈ కార్యక్రమం ద్వారా మహిళా సంఘాల సభ్యులు మొక్కలు పెంచి వాటిని పరిరక్షణ చేయుట ద్వారా ఉపాధి లభిస్తుందని అన్నారు. అనంతరం పట్టణంలోని పుల్లారెడ్డి చెరువు పక్కన గల సివరేజ్ ట్రీట్మెంట్ ప్లాంట్ను సందర్శించి నీటి శుద్ధి చేయు విధానాన్ని పరిశీలించి ఇంజనీర్లకు తగు సూచనలు చేశారు. అనంతరం మానసానగర్ రోడ్ నంబర్ ఫోర్లోని పూర్తి చేసిన రోడ్డును పరిశీలించారు. జిల్లాలో అభివృద్ధి పనులకు సంబంధించిన పనులను కాంట్రాక్టర్లు నాణ్యతతో చేయాలని, అట్టి పనులపై సంబంధిత అధికారులు ఫీల్డ్పై ఉండి పనులు చేయించాలని జిల్లా కలెక్టర్ తేజస్ నందలాల్ పవార్ అన్నారు. సూర్యాపేట పట్టణంలో డిఎంఎఫ్టి నిధులతో జరిగిన పనులను పరిశీలించి సంతృప్తి చెందారు. ఈ కార్యక్రమంలో జిల్లా అదనపు కలెక్టర్ మరియు మున్సిపల్ ప్రత్యేక అధికారి doctor Parsa Rambabu, municipal commissioner B Srinivas, municipal E E M Kiran, D Satyarao, public health D E Ramadevi, sanitary inspector Saragandla Srinivas, A Inarender, Rajareddy, Tirumalaiah, S R R Prasad, T M C Shweta, మహిళా సంఘాల సభ్యులు తదితరులు పాల్గొన్నారు.